కైలాస పర్వతం హిమాలయ శిఖరాల మధ్యలో ప్రకాశవంతంగా ఆ పరమశివుడు కూర్చుని ఉండగా ఆయన పక్కనే మాత పార్వతీదేవి, చుట్టూ నంది, భూతగణాలు నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. అప్పుడే పార్వతీదేవి మనస్సులో ఓ ఆలోచన వచ్చింది. వెంటనే, ప్రభూ, ఒక విషయం అడగవచ్చా అని ఆ పరమేశ్వరుడిని అడగగా, శివుడు స్వల్పంగా నవ్వుతూ, అడుగుదేవి, నీ ప్రశ్న ఎప్పుడూ మంగళప్రదమే అయ్యి ఉంటుంది కదా అని అనగానే పార్వతీదేవి, ప్రభూ, భూలోకంలో మనుషుల జీవితాలను గమనిస్తుంటే మనసు కలవరం చెందిపోతోంది. కొంతమందిని చూస్తుంటే చాలా తప్పులు చేస్తున్నారు, ఇతరులకు నష్టం కలిగిస్తున్నారు, కాని వాళ్లు మాత్రం సుఖంగా జీవిస్తున్నారు. మరి ఇంకొకరేమో మంచి పనులు చేస్తున్నారు, నిజాయితీగా ఉంటున్నారు, కాని వాళ్ల జీవితంలో చూస్తే ఎప్పుడు కష్టాలు, బాధలతో బ్రతుకుతున్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ ఒక్కటే మాట అంటున్నారు స్వామి, ఇదంతా కర్మఫలితం, పూర్వజన్మలో చేసిన పాపాల ప్రభావమని. ఇంకొందరు అంటారు, ఈ జన్మలో చేసిన తప్పుకు తదుపరి జన్మలో శిక్ష వస్తుంది అని. కాని ప్రభూ, నాకు అర్థం కావడం లేదు. ఒక మనిషి పాపం చేస్తే వెంటనే శిక్షిస్తే ఆయన తప్పు చేయడానికి భయపడతాడు కదా, అప్పుడు అన్యాయం కూడా తగ్గపోవచ్చు కదా స్వామి. మరి మీరు వెంటనే శిక్షించకుండా తదుపరి జన్మలదాకా ఎందుకు ఆగుతారు? న్యాయం ఆలస్యమవుతోందా ప్రభూ, లేక అందులో ఏదైనా గాఢమైన మర్మం దాగ ఉందా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడగగా, అప్పుడు ఆ పరమశివుడు నమ్రతగా, పార్వతీ, నీ ప్రశ్న అనేక జీవుల హృదయాలను కలవరపెడుతుంది. ఎందుకంటే శిక్ష ఆలస్యం అవుతోందంటే దేవుడికి న్యాయం తెలియదా అని అనుమానం రావడం సహజం. కాని దాని వెనుకదాగ ఉన్న ఆంతర్యం అర్థం కావాలంటే ఒక గొప్ప సత్యం తెలియాలి పార్వతి. ఎందుకంటే మనుషులు చూస్తున్నది కేవలం ప్రస్తుత జన్మ మాత్రమే. వారి కళ్ల ముందు కనబడేది ఈ ఒక్క జీవితం మాత్రమే. అందుకే వారు వెంటనే ఫలితం రాకపోతే ఇది అన్యాయం అని భావిస్తారు. కాని దేవి, జీవితం అనేది ఒక్క జన్మతో ముగసిపోయేది కాదు. ఎందుకంటే ఆత్మ అనేది ఒకే శరీరంలో బంధించబడే విషయం కాదు. ఆత్మ అనేక శరీరాలను ధరించి అనేక అనుభవాలను పొందుతూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ప్రతి జన్మలో ఆత్మ పాప పుణ్యాల ప్రక్రియను తీర్చుకుంటూ ముందుకు సాగుతుంది. అలాగే కర్మ ఫలితాలు కూడా రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటాయి పార్వతి. కొన్ని కర్మలకు ఫలితం వెంటనే వస్తుంది. అంటే కొన్ని కర్మలకు ప్రభావం ఈ జన్మలోనే తక్షణం కనిపిస్తుంది. ఉదాహరణకి, ఒకరు ఇంకొకరిని అవమానిస్తే కొద్దిరోజులకే వారికి అలాంటి అవమానం ఎదురవ్వడం.
అలాగే ఒకరికి సహాయం చేస్తే తర్వాత వారికి అనుకోకుండా సహాయం లభిస్తుంది. ఇది తక్షణ ఫలితానికి నిదర్శనం పార్వతి. కాని కొన్ని కర్మలు మాత్రం సమయం తీసుకుంటాయి. ఎలాగైతే ఒక విత్తనం నాటిన వెంటనే పండు రాదో, సంవత్సరాల తర్వాత మాత్రమే పండిస్తుంది. అంటే ఇది ఫలితం వాయిదా అవ్వడం లాంటిది. మన కర్మలు కూడా ఇలానే ఉంటాయి పార్వతి. కొన్ని తప్పులకు వెంటనే ప్రతిఫలం కనిపిస్తుంది. మరికొన్ని మాత్రం సమయం తీసుకుని సరైన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ఫలిస్తాయి. ఎందుకంటే కొన్ని కర్మలు చాలా పెద్దవిగా లేదా సంక్లిష్టంగా ఉంటాయి. వాటికి ఫలితం ఇచ్చే సమయం, సరైన వాతావరణం లేదా సంబంధిత వ్యక్తులు, పరిస్థితి ఈ జన్మలో రాకపోవచ్చు. అప్పుడు అవి తరువాతి జన్మలకు వెళ్ళిపోతాయి. అవును ప్రభూ, కాని ప్రజలు చూస్తున్నది ఒక్కటే. తప్పు చేసేవాడు సుఖంగా తిరుగుతున్నాడు, మంచి చేసేవాడు మాత్రం కష్టాలు పడుతున్నాడు అని. ఇలా చూస్తే మనిషి మనసు బాధపడుతుంది కదా స్వామి. అవును దేవి, నీ మాట నిజమే. మన కళ్లకు కనిపించేది తప్పు చేసేవాడు సుఖంగా తిరుగుతున్నాడు, మంచి చేసేవాడు మాత్రం కష్టాలు పడుతున్నాడు. ఇలా కనిపించినప్పుడు మనసు బాధపడుతుంది, ఇది సహజం. కాని ఒక విషయం గుర్తుపెట్టుకో ఉమా. ఎలాగైతే భూలోకంలోని న్యాయస్థానం చూసావు కదా, కేసు వేసిన వెంటనే తీర్పు చెప్పరు. ముందుగా సాక్ష్యాలు సేకరిస్తారు, వాదనలు వింటారు, సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే తీర్పు చెబుతారు. అదేవిధంగా దేవుని న్యాయం కూడా ఉంటుంది పార్వతి. తప్పు చేసిన వెంటనే శిక్షించడం దేవుని విధి కాదు. ఎందుకంటే అలా చేస్తే మనిషి కేవలం శిక్ష భయంతోనే తప్పులు మానేస్తాడు. కాని అతను తనలోని లోపం ఏమిటో గ్రహించడు. దేవుడు ఆలస్యం చేసే కారణం ఇదే దేవి. అతనికి పశ్చాత్తాపం పొందే అవకాశం ఇవ్వడం, అతనికి మార్పు చెందే సమయం ఇవ్వాలి. ఒకవేళ వెంటనే శిక్షిస్తే మార్పు పైకి మాత్రమే ఉంటుంది. కాని సమయం ఇచ్చినప్పుడు అతను చేసిన తప్పు అతనికి ప్రత్యక్షమవుతుంది. అప్పుడే అహంకారానికి చీలిక వస్తుంది. తన బలహీనత స్పష్టమవుతుంది. నిజమైన చైతన్యం కలుగుతుంది. తప్పు చేసిన మనిషి లోపలి నుండి మారేంతవరకు ఎదురుచూడటం, అదే దేవుని కరుణ, అదే ఆయన నిజమైన న్యాయం దేవి. అంటే ప్రభు ఆలస్యం అనేది శిక్ష కాదు, మార్పుకోసం ఇచ్చే అవకాశమన్నమాట. అవును పార్వతి, శిక్ష అనేది దేవుని కోపానికి సంకేతం కాదు. ఆత్మను తిరిగా తన దారిపట్ల నడిపించేందుకు వేసే వంచన లేని ప్రమాణం. పాపానికి ఫలితం తప్పదు, కాని ఆలస్యంలో దాగినది అనుభవం ద్వారా బోధన కలిగించాలనే ఉద్దేశం మాత్రమే. ఎలాగైతే ఒక చిన్న పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులు వెంటనే కఠినంగా శిక్షిస్తారా? లేదు కదా. వయస్సు చూసి, ఆలోచనా స్థాయి చూసి, సరైన సమయం చూసి శిక్షిస్తారు. దేవుడు కూడా అలాగే చేస్తాడు పార్వతి. కొన్ని పాపాలు ఈ శరీరంతో భరించలేరు, అందుకే మరో జన్మలో తగిన శరీరం స్థితి వచ్చినప్పుడు అనుభవింపజేస్తాను.
కొన్ని పుణ్యాలు ఈ శరీరంతో అనుభవించలేరు, అందుకే ఇంకొక జన్మలో వస్తాయి. ఎందుకంటే ఒక మనిషి జీవితమంతా అద్భుతమైన సేవలు, మంచి పనులు చేశాడనుకో, అవి ఇచ్చే ఆనందం, గౌరవం, సంపద అన్నీ ఒక్క జన్మలో ఇస్తే ఆ శరీరం, ఆ పరిస్థితి తట్టుకోలేకపోవచ్చు. అందుకే ఆ ఫలితాలు వాయిదా వేసి మరో జన్మలో సరైన శరీరంతో అనుభవించేలా చేస్తాడు. అంటే దేవుడు శిక్ష లేదా బహుమతి ఇవ్వడంలో తొందరపడడు, కాని తప్పకుండా ఇస్తాడు. అయితే ప్రభూ అన్యాయం చేసినవాడు ఈ జన్మలో శిక్ష అనుభవించకపోతే ప్రజలు నిస్సహాయంగా బాధపడతారు కదా. అవును దేవి, ఒక రాజు తన జీవితంలో ఎన్నో అన్యాయాలు చేశాడు. ప్రజల ఆస్తి దోచుకున్నాడు, పేదలను చాలా ఇబ్బందికి గురిచేశాడు. కాని అతని మరణం వరకు ఎటువంటి శిక్ష రాలేదు. ప్రజలు అనుకున్నారు దేవుడు న్యాయం చేయడం లేదు అని. కాని ఆ రాజు మరణించిన తరువాత ఇంకో జన్మలో పేదవాడిగా పుట్టాడు. ఆ జీవితం మొత్తం భిక్షకోసం తిరగాల్సి వచ్చింది. మునుపటి జన్మలో దోచుకున్న ప్రతి రూపాయి, ప్రతి కన్నీరు కొత్త జన్మలో వడ్డీతో సహా తిరిగిచ్చాడు. దీంతో ఏమి తెలుస్తుంది అంటే శిక్ష ఆలస్యమవుతుంది కాని తప్పదు అని. కాని ప్రభూ, అతడు వచ్చే జన్మలో శిక్ష అనుభవిస్తే ఈ జన్మలో అతని వల్ల బాధపడ్డవాళ్లకు అది కనిపించదు కదా. వాళ్లు ఎప్పటికీ అనుకుంటారు అతను తప్పుచేసి తప్పించుకున్నాడు అని. ఇలా అయితే వారి మనస్కు న్యాయం కనిపించదు కదా స్వామీ? అవును దేవి, ఇది నిజమే. ఎందుకంటే మనుషుల చూపు ఒక జన్మలోనే ఆగపోతుంది. అందుకే వాళ్లకు న్యాయం ఆలస్యమైనట్టు, లేకపోయినట్టు అనిపిస్తుంది. కాని ఆత్మ మాత్రం అంతా చూసుకుంటుంది. ప్రకృతి తన కర్తవ్యాన్ని చేస్తూనే ఉంటుంది పార్వతి. ఎలా అంటే ఒక మనిషి అప్పు తీసుకుని ఈ జన్మలోనే తిరిగి ఇవ్వలేకపోతే అది రద్దు అవుతుందా ఉమా? లేదు, వడ్డీతో సహా తప్పక తీర్చుకోవాలి. ఇక్కడ శిక్ష ఆలస్యమవుతుంది కాని తప్పదు. ఒకరు అన్యాయం చేసి ఈ జన్మలో తప్పించుకున్నట్లు కనిపించినా అతని పాపం భగవంతుని లెక్కలలో తప్పకుండా నిలిచి ఉంటుంది. సరైన సమయం, సరైన జన్మ వచ్చినప్పుడు ఆ శిక్షను అనుభవించక తప్పదు. అంతేకాదు దేవి, ఎవరైతే ఒకరి అన్యాయానికి బాధపడ్డవాళ్లు ఉన్నారో వారికి కూడా దానికి తగిన ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. వాళ్లు అనుభవించిన కష్టం ఎప్పటికీ వృథా కాదు దేవి. అది వారికి మరొక రూపంలో పుణ్యఫలంగా, దైవకృపగా, భవిష్యత్తు జన్మలో సుఖసంపదలుగా తిరిగి చేరుతుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి పార్వతి, పాపం చేయొద్దు, పుణ్యం చేయడం ఆపొద్దు అని. ఎందుకంటే ఫలితం తప్పక వస్తుంది, తప్పించుకోలేం, కేవలం వాయిదా పడుతుంది అంతే.
కాని ప్రభూ, మరికొంతమంది చివరి వరకు మారరు. వారు తప్పుడు మార్గాన్ని అనుసరిస్తూనే ఉంటారు. మరి అప్పుడు ఏమవుతుంది స్వామీ? దేవి, అలాంటివారు చివరికి తప్పక తీవ్రమైన శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే తప్పు ఒకసారి బయటపడకపోయినా అది బ్రతికేంతవరకు నీడలా వెంటాడుతుంది. ఆ నీడనుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒకరోజు తప్పకుండా అది వారిని అడ్డుకుంటుంది. కాని నేను మొదట చేసే పని శిక్ష వేయడం కాదు. మొదట అతనికి తన తప్పు తెలుసుకునే స్వీయ అవగాహన కలగాలని ప్రయత్నిస్తాను. మనశ్శాంతి లేకపోవడం, పశ్చాత్తాపం, ఒంటరితనం ఇవే నిజమైన శిక్షలు పార్వతి. అవి నెమ్మదిగా మనిషిని లోపలనుంచి మార్చి ఒడిదుడుకుల మధ్య అతన్ని నయం చేస్తాయి. ప్రభూ, ఇప్పుడు అర్థమవుతోంది. అంటే పాపం, పుణ్యం ఎప్పటికీ మనిషిని వదిలిపెట్టవు కదా? అవును దేవి, సరైన సమయం, సరైన వేదిక వచ్చినప్పుడు అవి తప్పక మన ముందుకొస్తాయి. చిన్న పాపమైనా పెద్ద పాపమైనా అది తప్పక ఫలిస్తుంది. చిన్న పుణ్యమైనా పెద్ద పుణ్యమైనా అది కూడా తప్పక ఫలిస్తుంది. ఆలస్యం అనేది దేవుని న్యాయం బలహీనమైందని కాదు. దాని వెనుక ఒక దయ, ఒక మార్పు అవకాశం దాగ ఉంటుంది. తప్పు చేసిన వెంటనే శిక్షిస్తే శుద్ధి జరగకపోవచ్చు. కాని దయతో ఇచ్చిన గుణపాఠం జీవితాంతం గుర్తుండిపోతుంది. కార్యం ఆలస్యం కావచ్చు కాని న్యాయం మాత్రం తప్పదు ఉమా. అంతేకాదు దేవి, ప్రతి జీవికి తన లోపాలను సరిదిద్దుకునే అవకాశాన్ని నేను వరంగా ఇస్తాను. ఆ అవకాశమే జీవితం పార్వతి. అదంతా విన్న పార్వతీదేవి ఆనందంతో, ధన్యోస్మి మహాదేవా, మీ మాటలు నా మనసును ప్రశాంతంగా మార్చేశాయి. ఆ కైలాస పర్వత సంభాషణ మౌనంగా ముగిసింది. కాని ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. ఈ సంభాషణ మనందరికీ ఒక స్పష్టమైన బోధ ఇస్తుంది. జీవితంలో ఏమి జరిగినా, ఏ అనుభవం ఎదురైనా అది వృథా కాదు. ఎందుకంటే మనిషి చేసే ప్రతి పాపం, ప్రతి పుణ్యం ఆత్మ లెక్కల్లో రికార్డవుతుంది. ఫలితం ఆలస్యం కావచ్చు కాని తప్పక వస్తుంది. కాబట్టి పాపం చేసి తప్పించుకోవచ్చని ఎవరూ అనుకోరాదు. పుణ్యం వృథా అవుతుందని ఎవరూ నిరాశ చెందరాదు. ప్రతి కష్టాన్ని ఒక అనుభవంగా, ప్రతి సంతోషాన్ని ఒక దైవవరంగా చూడాలి. జీవితం అనేది ఒక వరం. మన లోపాలను సరిదిద్దుకునే, మన ఆత్మను శుద్ధి చేసుకునే దివ్యావకాశం. అందుకే మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని దైవ న్యాయానికి ముందే మన ఆత్మకు అద్దంలాంటిది. కాబట్టి మనం ధర్మాన్ని ఆశ్రయించి పుణ్యాన్ని పెంచుకుంటే మన జీవితం ప్రకాశవంతమవుతుంది. అందువల్ల మనమందరం ఫలితం ఆలస్యమవుతున్నా దైవన్యాయం తప్పదనే నమ్మకంతో జీవించాలి. మీరు కూడా ఆలస్యం అవుతుందని బాధపడకండి. మీరు చేసిన ప్రతి మంచి కార్యం తన సమయానికి తప్పక మీకు చేరుతుంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ప్రేరణాత్మక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోలు మీకు వెంటనే తెలుస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక జీవన మార్గదర్శక విషయాలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్తే. ఓం నమశివాయ.